హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కష్టంలోనే ఆనందం ఉంటుందని నేను చాలా లేటుగా తెలుసుకున్నా అని నా అనుభవాలు కాదు, పాఠశాల, తన చుట్టూ ఉండే స్నేహితుల ప్రభావం కూడా ఉంటుందని మనం తెలుసుకోవాలి.
పిల్లల ప్రవర్తన తల్లిదండ్రులే కొన్ని. అలాగే
ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న విధంగా చింతపండుని మనం ఎలా స్టోర్ చేసుకోవాలి పెద్దవాళ్ళు చెప్పిన పద్ధతుల్లో మీకు చూపించబోతున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఏం
ఏమండోయ్, అలాగే నచ్చకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక పక్కన పడి ఉంటుంది కదా. ఈ వీడియో లాస్ట్ మంత్ అంటే శివరాత్రి అప్పుడు చేశానండి. కాకపోతే నాకు అస్సలు టైం కుదరలేదు. ఒక మంచి విషయంతో ముందుకు రావాలని చాలా అయితే వెయిట్ చేశాను, గ్యాప్ ఇచ్చేసాను, సారీ ఫర్ that. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మాకు చింతకాయలు మా ఓనర్ ఆంటీ వాళ్ళు ఇచ్చారు.
నేను
ఇంతకుముందు ఓనర్ అండ్ టెనెంట్స్ బంధం గురించి ఒక వీడియో అయితే కూడా చేశాను. సో మా ఓనర్ వాళ్ళు మేము ఒకే ఇంటి వాళ్ళలాగా ఉంటాము. సో అలా మా ఓనర్ వాళ్ళ తోటలో లాస్ట్ ఇయర్ అయితే చింతకాయలు అస్సలు పండలేదు, ఈసారి బాగా పండాయి. సో ఇంకా మా వారికి కొంచెం వ్యవసాయం ఇలాంటి పనులపైన అయితే చాలా అవగాహన అయితే ఉంది. సో తనకి టైం పాస్ అయినట్టు ఉంటుంది, ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. ఓనర్ వాళ్ళు మనకు హెల్ప్ చేసిన వాళ్ళలాగా ఉంటాము. అన్ని విధాలుగా పాజిటివ్గా థింక్ చేసి తను కూడా వెళ్ళినారు. సో మాకు కూడా ఇలా కొన్ని ఇచ్చారనమాట.
ఈ
15 ఇయర్స్ నాకు ఎవ్రీ ఇయర్ చింతపండు అయితే మా అమ్మ దగ్గర నుంచినే వచ్చేది. మాకైతే చాలా చింత చెట్లు ఉన్నాయన్నమాట. అవైతే ఇప్పుడు కాలం మారేసరికి అన్నీ అంతరించిపోతూ వస్తున్నాయి. మామిడి చెట్లు బాగా పెరగాలనేసి చింత చెట్లు అడ్డం ఉంటాయని కొట్టేస్తూ వచ్చారు. సో ఈసారి అయితే మాకు చింతపండు మా ఓనర్ వాళ్ళ దగ్గర నుంచినే మాకు వచ్చిందనమాట, ఇయర్కి సరిపోయేలాగా. అయితే నేను ఓనర్ అండ్ టెనెంట్ బంధం గురించి కూడా ఒక వీడియో చేశాను. అదే అండి, ఓనర్ అండ్ టెనెంట్స్ కూడా ఇంత బంధం లాగా ఎవరు ఉండగలుగుతారు చెప్పండి. నాకైతే చాలా నచ్చింది. ఇక ఈ ప్రాసెస్ అంతా నేను మా ఓనర్ ఆంటీ నాకు కొంచెం నేర్పించారు. తను నేర్పించిన విధంగా నేను అన్నీ చేసుకున్నాను అన్నమాట. మొదటి నుంచి వీడియోని చూస్తున్నారు కదా, కాయలు చెట్టు నుంచి మన ఇంటికి చేరాక వాటిని 2 to 3 days బాగా ఎండబెట్టాలి. పచ్చిగా ఉన్నటివి, దోరగా ఉన్నటివి అన్నీ పండిపోతాయి, ఎండిపోతాయి. ఎండిన తర్వాత వాటిని బాగా పైన ఉన్న పొట్టు తీసేయాలి. ఇలా నేనైతే కట్టి తీసుకొని దాన్ని బాగా ఇలా కొట్టాము అంటే మెల్లగా అనమాట, గట్టిగా కొడితే పొట్టంతా దానికి అతకపోతుంది. సో మెల్లగా కొడుతూ పొట్టంతా ఊడదీయాలన్నమాట. ఎండబెట్టడం, పొట్టు తీయడం, ఇది 2 ప్రాసెస్ ఇక్కడికి కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో శివరాత్రి అప్పుడు చేశాను అని చెప్పాను కదండి. సో ఇక కొన్ని క్లిప్స్ అయితే ఆ రోజుటివి కూడా యాడ్ అయి ఉన్నాయి. అప్పుడే పెట్టేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో ఇలా చాలా డస్ట్ అయితే మనకు బయటకు వస్తుంది, వీటిని అంతా క్లీన్ చేయాలి. The next day నాకు శివరాత్రి ఉంది అనుకుంటాను. ఇవన్నీ తీసేసి క్లీన్ చేశాను. ఆ వీడియోస్ కూడా మీకు యాడ్ అవుతాయి ఇందులో. నా అనుభవాలు కొన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. కష్టం వస్తే భయపడిపోయేదాన్ని, చేస్తున్న పని వద్దులే ఇక అనుకొని సుఖానికి లోనై మానేసేదాన్ని అన్నమాట.
దాని వలన పనులు సకాలంలో జరగవు, లేజినెస్ వచ్చేస్తుంది, ఫ్రస్ట్రేషన్ వచ్చేసేది, చికాకు వచ్చేసేది. ఇంట్లో వారందరిపైన చివరికి నా పైన నాకే కసుబుసులాడుతూ చిరాకుగా ఉండేదాన్ని అనమాట. కోపంకి లోనైపోతూ ఉండేదాన్ని. ఫైనల్లీ కొన్ని రోజులకు మొత్తం నాకు చీకటిగా ఉండేది, చీకటి కమ్మేసేదన్నమాట నా లైఫ్లో. ఫైనల్గా నేను తెలుసుకున్నాను, ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే అదే డిప్రెషన్ అన్నమాట అనేది నేను అర్థం చేసుకోగలిగాను. అగ్రెసివ్నెస్, యారోగెంట్, డిప్రెషన్ వీటన్నింటికి లోనైపోతామన్నమాట. సో ఇవి మన దరి చేరనీయకూడదు అంటే it's all in our mind set and our plannings. Either housewife or working women or maid, ఎవరైతే ఏంటండి నీడెడ్ ప్లానింగ్. ఇది ఒక్కటే నేను తెలుసుకున్నాను. Planning, the first one is planning, second one is plan చేసుకున్న వాటిని ప్రకారం స్టార్ట్ చేయడం, and the third one is start చేసిన దాన్ని ఆచరణలో పెట్టడం. ఇంతటితో అయిపోయిందా? లేదు, ఇప్పుడే మొదలైంది అసలు సిసలైన కథ. ఏంటంటే మొదలుపెట్టిన దాన్ని కన్సిస్టెన్సీ, అంటే మొదలుపెట్టిన దానిని ఎంత కష్టం వచ్చినా వదలకుండా చేయటం. వీడియోలో కనిపిస్తున్నటివి గుగ్గిళ్ళు, శివరాత్రి అప్పుడు వీడియో కదా ఇది. సో 9 ఐటమ్స్ నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను అదన్నమాట. అవి మీకు తెలుసు కదా, నానబెట్టుకోవడం, పొద్దున కొబ్బుతాయి, ఉడకబెట్టడం, దేవునికి ప్రసాదంగా పెట్టడం, అవే ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే చాలా వరకు 100లో 10 మందికే సక్సెస్ ఆకట్టుకుంటుంది, సక్సెస్ రుచిని చూస్తారు. ఎందుకు తెలుసా? ఎందుకంటే ఆ 10 మంది పైన ఉన్న the main స్టెప్స్ని ఫాలో అయ్యి ఉంటారు. రెస్ట్ ఆల్ the people మధ్యలోనే ఆగిపోయి ఫ్రస్ట్రేషన్కి గురవుతూ ఉంటారు. దీనికి మెయిన్ ఎగ్జాంపుల్ నేనే అన్నమాట. ఫ్రస్ట్రేషన్ నుంచి బయట రావడానికి ఎన్నో గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటాను. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే I have started yoga, continued for 3 months అండి. అయితే మిడ్ ఆఫ్ the third మంత్లో I feel tired, 4K లేవడం కష్టం, చాలా టయర్డ్ అయిపోయేదాన్ని, బద్ధకం ఆవరించింది. సరే ఇవాళ పని ఉంది కదా, ఇవాళ వద్దులే రేపు చేసుకుందాంలే అలా అని ఒక్కరోజు వదిలిపెట్టాను. The second సరే ఓకే ఈరోజు ఇంకో పని ఉంది కదా నెక్స్ట్ డే చేసుకుందాం, అలా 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 మొత్తానికి స్టాప్ అయిపోయింది. మధ్య మధ్యలో ఒక రోజు, వారం రోజులు, 15 రోజులు అలా చేయడం, మళ్ళీ ఆగిపోవడం, మళ్ళీ చేయడం ఇలా అవుతుందన్నమాట. సో మొదలు పెట్టినంత ఈజీ కాదు ఏదైనా కంటిన్యూ చేయటం అని అనిపించింది. ఫెస్టివల్స్ ఇంకా మనం ఆడవాళ్ళం ఇంట్లో ఉన్నా కానీ ఎన్నో పనులు ఉంటాయి. Work pressure, even we are at home sometimes feels difficult to continue. Okay, I will accept, కానీ తర్వాత రోజైనా చేస్తామా? ఆహా, ఒకసారి కానీలే అని లేజినెస్ వచ్చేస్తే అంతే మరి, ఇంకా మన మైండ్ ఇంకా మన మాట చెప్పిందే విన్నది, అస్సలు విన్నదన్నమాట.
తర్వాత again we have to recharge our mind and body. బాడీని మైండ్ని మనమే మనం రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. సో అదన్నమాట. కానీ టయర్డ్నెస్ ఉన్న ఫెస్టివల్స్ వచ్చిన ఏదో ఒక టైంలో చేసి ఉండి ఆ రెస్ట్లెస్ డేస్ని అన్నిటినీ నెక్స్ట్ కమింగ్ ఫ్రీ డేస్లో రీకవర్ చేసుకొని ఉండి ఉంటే ఈ ఫ్రస్ట్రేషన్ మిగిలేది కాదు కదా, అండ్ హ్యాపీనెస్ ఉండేది, హెల్తీగా ఉండేవాళ్ళం. అదే మరి కష్టం వచ్చినప్పుడు భయపడి వెనక్కి పోకుండా దాన్ని ఎదిరించగలిగితే నెక్స్ట్ వచ్చే హ్యాపీనెస్ అండ్ సక్సెస్ మన సొంతం అవుతాయి. ఇది అంత ఈజీ కాదు, దీనికి కాన్ఫిడెన్స్, పట్టుదల, స్ట్రాంగ్ మైండ్ సెట్ కావాలి. అదన్నమాట ఫస్ట్ పార్ట్ నా అనుభవం అయితే కంప్లీట్ చేశాను. మనం ఎంత కష్టపడితే అంత ఆనందం, అంత సక్సెస్ మన వెనకాల మనల్ని వదిలిపెట్టకుండా అంటిపెట్టుకుని మనం వెంటనే వస్తూ ఉంటాయి. ఇక ఈ ప్రాసెస్ చింతపండు దగ్గరికి వచ్చినట్లయితే ఫస్ట్ 2 ప్రాసెస్ చెప్పాను కదండి, చింతకాయలు తీసుకురావడం, ఎండబెట్టడం, వాటిపైన ఉన్న పొట్టు తీయడం. ఇప్పుడు ఆ పొట్టు తీసేసిన తర్వాత థర్డ్ వన్ ఇంకా దానిపైన ఈనెలు అంటారు. అవి కొంచెం స్టిక్ అయిన పొట్టు రెండింటిని మనము ఎండబెట్టుకొని బాగా ఎండిన తర్వాత ఆ వేడిగా ఉన్నప్పుడే ఇలా నీడలోకి తీసుకొచ్చేసి దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా నేను సగం సగం అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే మీకు ఇది క్లీన్ అయింది, ఇది క్లీన్ కాలేదన్నమాట. రెండు మీకు కనిపిస్తున్నాయి కదా. సో క్లీన్ అయింది, పైన ఉన్న ఈనెలు పొట్టు అవన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ ఎండబెట్టుకోవాలి. కొంచెం కొంచెం ఇలా నేను ఒక్కదాన్నే కాబట్టి తీసుకొని నీడలో పెట్టుకొని పైన ఉన్న పొట్టు ఈనెలు అన్నీ అలా క్లీన్ చేస్తున్నాను. అక్కడ వచ్చిన చెత్త మీకు కనిపిస్తుంది చూడండి, అంత చెత్త ఉంటుంది, అదంతా క్లీన్ చేసుకోవాలి నీట్గా. ఇది ఫోర్త్ స్టెప్ అన్నమాట. ఈ ఫోర్త్ స్టెప్లో అలా ఈనెలు పొట్టు అంతా తీసేసి క్లీన్ అయిన చింతపండుని ఎండబెట్టుకొని తర్వాత నీడలోకి తీసుకొచ్చి ఎండిన తర్వాత కొంచెం గట్టి పడతాయి. గట్టిపడిన ఈ చింతపండుని ఇలా ఒక సుత్తి, రాయి, బండరాయి తీసుకొని దాన్ని కొట్టాలన్నమాట. ఇలా కొడితే లోపలున్న గింజలన్నీ బయటకు వస్తాయి. ఇది ఫోర్త్ ప్రాసెస్. ఈ లోపలున్న గింజలు బయట వచ్చిన వాటిని మళ్ళీ మనం తీసుకోవాలి. లోపలున్న గింజలన్నీ ఇలా విడదీయాలి. అలా గింజలు తీసేసిన పండుని పూ పండు అంటారంట. ఇది ఫిఫ్త్ స్టెప్ అన్నమాట. ఇలా తీసిన పండుని ఒక కవర్ వేసి కవర్ పైన దాన్ని తేమ తగలకుండా, మంచు తగలకుండా నీట్గా దాన్ని క్లోజ్ చేసి ఉంచుకోవాలి. మార్నింగ్ మళ్ళీ ఎండబెట్టాలి ఒక 2-3 డేస్. నాకైతే ఇక్కడ హాఫ్ ఆఫ్ అక్కడ ఎండబెట్టిన సగంలో సగము నేను లోపలికి తీసుకొచ్చి ఈనెలు తీసి కొట్టి అవన్నీ తీసే లోపల నాకు ఒక 2 అవర్స్ అయితే పట్టిందనమాట. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఒక హాఫ్ అన్ అవర్లో చేసేస్తారట. నాకైతే ఎక్స్పీరియన్స్ అస్సలు లేదండి. నేను చిన్నప్పుడు అమ్మ దగ్గర ఒలిచేదాన్ని, కానీ ఇలా కొట్టేదంతా నాకు తెలియదు. బట్ అయితే నేర్చుకొని ఈసారి నాకు ఇయర్కి సరిపోయేంత నేను చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది నా పని నేనే చేసుకోవడం వల్ల. ఇకపోతే థంబ్నైల్లో పెట్టిన సెకండ్ పాయింట్ గురించి డిస్కస్ చేయబోతున్నాను. అదే అండి పిల్లల గురించి.
పిల్లలు మనల్ని బాగా అబ్జర్వ్ చేస్తుంటారండోయ్. వారి ప్రవర్తన, వారి life style totally depends on his or her childhood days. చాలా parents both are working nowadays, no time for them to spend with kids. కానీ నెక్స్ట్ జనరేషన్స్కి విలువలు లేని సిటిజన్స్ని మనమే ఇస్తున్నాం, తయారు చేస్తున్నాం అనే విషయాన్ని గుర్తు తెచ్చుకునేదానికి కూడా మనకు టైం లేదనే విధంగా మన లైఫ్స్ అనేటివి తయారైపోతూ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, ఈ వీడియోలో లోపలున్న పొట్టు ఇంకా గింజలు అన్నీ రిమూవ్ చేస్తున్నాను. ఇది ఫిఫ్త్ ప్రాసెస్. పిల్లలు థర్డ్ స్టాండర్డ్ వచ్చే వరకు పేరెంట్స్ సపోర్ట్ ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. వాళ్ళతో మనం వాళ్ళ స్థాయికి దిగి ఆడుకోవాలి, వాళ్ళు చెప్పే బాధలను వినాలి, పంచుకోవాలి, సజెషన్స్ ఇవ్వాలి. వాళ్ళకి కష్టం అనిపించినప్పుడు మనం తోడుగా నిలబడాలి, ఇష్టమైన ఫుడ్ చేసి పెట్టాలి. మారాం చేసే వరకు, వాళ్ళకు కోపం వచ్చే వరకు మన బిహేవియర్ ఉండకూడదు. వాళ్ళని గమనిస్తూ ఉండాలి. కానీ మీరు చెప్పండి, మనం ఇవన్నీ చేస్తున్నామా? ఒకప్పుడు నేను కూడా చేయలేకపోయాను. టీవీ, మొబైల్స్ అందరం ఇంట్లో నేను, మా వారు, మా అబ్బాయి ముగ్గురం ఎంతమంది ఉంటే అన్ని మొబైల్స్ యూస్ చేసేవాళ్ళం. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో కూర్చొని మొబైల్సే లోకం అన్నట్టు మొబైల్సే చూస్తూ ఉండేవాళ్ళం. అసలు ఫ్యామిలీ ఏనా ఇది అని అనిపించేది. ఇక విలువలు ఎలా తెలుస్తాయి చెప్పండి వాళ్ళకి? సో మొబైల్స్ ఇవ్వాలి, దానికి టైం సెట్ చేయాలి. సో నేనేమి అనుకున్నాను, ఏం తెలుసుకున్నానంటే ఒక ఆర్టికల్లో మొబైల్స్, టీవీ ఇవ్వాలి మరి, ఎందుకంటే ఈ ట్రెండ్ మొత్తం, ఈ 21st century మొత్తం ఈ టెక్నాలజీ పైనే వెళ్తుంది కాబట్టి without technology there is no knowledge అనమాట. నాలెడ్జ్ అనేది వస్తుంది టీవీ, మొబైల్స్ చూడడం ద్వారా. కాకపోతే ఏంటంటే టైం సెట్ చేయాలన్నమాట. 1 అవర్ ఇదిగో నువ్వు ఇది చెయ్యి, తర్వాత నువ్వు హోంవర్క్ రాయి, నీ పనులు నువ్వు చేసుకో అని కొంచెం మనం వర్క్స్ని సెట్ చేయాలన్నమాట.
ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నది లాస్ట్ ప్రాసెస్.
ఇంకా చింతపండు స్టోరేజ్లో అలా మనం ఎండ పెట్టుకుని బాగా 3-4 డేస్ గలగలగల అని రాళ్ళలాగా ఎండిపోతాయి. ఎండిపోయిన దాన్ని ఇలా మళ్ళీ ఒక చిన్న స్టిక్ తీసుకొని దానిపైన బాగా ఇలా కొట్టామంటే లోపలికి తీసుకొచ్చి డ్రైగా ఉన్నప్పుడే ఇంకా లోపల ఏదైనా కొంచెం వైట్ కలర్లో ఉన్న చెత్త చెదురు మొత్తం మనకు బయటకు వచ్చేస్తుంది. You can see in video ఎంత చెత్త రాలుతుందనేది మీరు చూడొచ్చు. ఇంత ప్రాసెస్ మనకు బయట దొరికే చింతపండు దొరుకుతుందంటారా చెప్పండి? ఇంత చేసి మనం స్టోరేజ్ చేసుకుంటే ఒక 2 ఇయర్స్ కూడా మనకు ఏం కాదనమాట. ఈ చింతపండు పాడవ్వకుండా అలాగే ఉంటుంది, ఆ కలర్ కూడా చేంజ్ అవ్వదు ఆంటీ చెప్పారు. సో నేను ఆంటీ చెప్పిన పద్ధతిలోనే అన్నీ నీట్గా చేసుకొని కొంచెం ఓపికగా ఇలా స్టోర్ చేసుకున్నాను. మొబైల్స్ అండ్ టీవీ ఇచ్చే ముందు మనం ఒక కండిషన్ అయితే సెట్ చేసుకోవాలి. ఇదిగో నీకు ఈ మొబైల్ ఇస్తున్నా, నువ్వు ఈ కండిషన్కి యాక్సెప్ట్ చేస్తేనే, నో గేమ్స్ ఒకటి, అండ్ ఇంకొకటి ఏంటంటే మంచి విషయాలే చూడాలి అని కంట్రోల్ చేసుకొని మనం అప్పుడప్పుడు గమనించుకుంటూ ఉండాలి పిల్లల్ని. ఇన్స్టెడ్ ఆఫ్ మొబైల్స్ కాసే పనులు కూడా ఇవ్వచ్చు. ఇప్పుడైతే కొంతమంది పేరెంట్స్ అయ్యో నా కొడుకు ఇంత పని చేసేస్తున్నాడు, అయ్యో నా కూతురు ఇంత పని చేసేస్తుంది, ఇవ్వకూడదనే ఆలోచనలో ఉన్నారు. మరి కొంతమంది అయితే పనులు ఇస్తున్నారు, వాళ్ళు నేర్చుకోవాలి అనే అభిప్రాయంతో ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. మన పిల్లల్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే మనకు తెలుస్తాయన్నమాట. కొన్ని పనులు వాళ్ళకి చాలా ఇష్టం, వాళ్ళు చేయాలి, ఇన్వాల్వ్ చేయాలి, ఇన్వాల్వ్ అవ్వాలి అని కొన్ని ఇష్టంగా చేస్తూ ఉంటారు. అలాంటి పనులు కూడా వాళ్ళకి మనం ఇవ్వచ్చు అన్నమాట. ఇలా పనులు ఇవ్వడం వలన వాళ్ళు ఏదో తగ్గిపోరు, వాళ్ళు నేర్చుకుంటారు. ఇంకా పైగా అందులో మొబైల్స్ అండ్ టీవీస్కి కొంచెం దూరంగా ఉంటారు. అలాగే పనులలో ఇన్వాల్వ్ అవుతారు, నేర్చుకుంటారు, మైండ్ సెట్ కూడా కొంచెం బాగుంటుంది. అయితే ఇక్కడ ఇంకో తిరకాసు కూడా ఉందండోయ్. కొన్నిసార్లు వాళ్ళకి నచ్చనాటివి కూడా ఇస్తూ ఉండాలి. అప్పుడు we have to make them learn. లైఫ్లో అన్నీ ఇష్టమైనవే తెలియాల్సినవి కాదు, కొన్నిసార్లు ఇష్టం లేకపోయినా చేయాల్సి వస్తుంది. ఏది చేసినా ఇష్టంతో కాన్సన్ట్రేషన్తో చేస్తే అవుట్పుట్ మంచిగా వస్తుంది అనే విషయాన్ని వాళ్ళకి తెలియచేయాలి. అయిష్టాన్నే నువ్వు ఇష్టపడతావు అనే సత్యాన్ని కూడా వాళ్ళకి తెలియచేయాల్సింది మనమే అన్నమాట. అలాగే వాళ్ళు చేసే ప్రతి పనిని మనం ఎంకరేజ్ చేయాలి, మెచ్చుకుంటూ ఉండాలి. మీకు తెలుసా, మనల్ని కూడా ఎవరైనా ఒకసారి మెచ్చుకున్నారనుకోండి మరింత బాగా చేస్తాం మనం. నేనైతే నన్ను ఎవరైనా పొగిడారు, మెచ్చుకున్నారు అంటే ఆ పనిని మళ్ళీ మళ్ళీ చేసి పెడతాను, ఇంకా నీట్గా చేస్తాను, ఇంకా చాలా హ్యాపీగా చేయగలుగుతాను. అలాగే పిల్లలు కూడా ఉంటారు కదండి, వాళ్ళకి మెచ్చుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగా చేస్తారనమాట. ఈవెన్ స్టడీస్ కూడా నవ్వుతూ నేర్పించాలి, ఒక ఆటలాగా, అదొక కష్టం అని వాళ్ళకి అనిపించకూడదు. అలా వాళ్ళకి ఇష్టమైన విధంగా చేస్తూ విలువల వైపుగా నడిపిస్తూ ఇష్టమైన పనులుగా ఇష్టంగా ఉంటే అన్నీ ఇష్టంగానే చేస్తారు, కష్టం అనేది అస్సలు అనిపించదు. కొన్నిసార్లు వాళ్ళు మొండి చేస్తారు, ఏడుస్తారు, దొర్లుతారు ఈ ప్రాసెస్లో. కానీ నేను ఒక ఆర్టికల్లో చదివానండి, మంచివి అయితే ఇవ్వచ్చు, చేయొచ్చు, కానీ అది తనకి చెడు చేస్తుంది అంటే మాత్రం ఎంత దొర్లినా ఏడ్చినా ఇవ్వరాదు. ఇది వాళ్ళు 1.5 year or 2 years 3 years వరకు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళ బాల్యంలో ఇది ఉంటుంది. సో మనం దానికి అలవాటు చేయాలన్నమాట. సో then వాళ్ళకి అర్థమైపోతుంది, మనం ఎంత ఏడ్చినా దొర్లినా వోంట్ యాక్సెప్ట్ బై పేరెంట్స్ అని వాళ్ళే మన దారికి వస్తారు, కామ్ డౌన్ అవుతారన్నమాట కాసేపటికి. సో వాళ్ళు ఏడుస్తున్నారు కదా అని ప్రతీది మనకి వాళ్ళకి ఇచ్చేసినాం అనుకోండి, వాళ్ళ మొండి అలాగే చేస్తారు, పెరుగుతుంది తప్ప వాళ్ళు తగ్గరు. సో ఎంత మొండి చేసినా ఏడ్చినా భయపడకండి, బాధపడకండి. అండ్ మనం మన పిల్లలకి మనమే వాల్యూస్ నేర్పిస్తున్నాము అని కొంచెం దృఢంగా సంకల్పంతో మనం చేస్తూ వెళ్ళాము అంటే బాధపడకుండా అన్నీ అవంతటికి అవే మంచి దారిలోకి సెట్ అవుతాయి. నేనైతే ఇలా ట్రై చేస్తూ ఉంటానండి కొత్త కొత్తవన్నీ బాబు పైన. అదండి, ఇలా కొట్టేసిన పండుని లోపలున్న వైట్గా మీరు వీడియోలో చూసుంటారు, చాలా డ్రై డస్ట్ అయితే మనకు వచ్చింది. అదంతా తీసేసి ఇలా బాక్స్లో వేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కొంచెం పండు అయితే ఇంకొంచెం బయటే ఉన్నా కానీ మనం ఒక 2 years వరకు దీన్ని యూజ్ చేసుకునేలాగా మనకు ఏమీ కాదు, బాగుంటుంది. సో వీడియో అయితే మీకు ఈసారి టాపిక్ నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching, keep watching. మరొక మంచి వీడియోతో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాము. బాయ్.